నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు. కాలర్ అనకూడదు, మన బంధువు అనాలి, ఆత్మ బంధువు అనుకోవాలి ఖచ్చితంగా, దత్త బంధువు. అయితే ఎంతో నమ్మకంగా స్వామిని సేవించుకున్నంత మాత్రాన్నే చాలా త్వరితగతిన వాళ్ళ కోరిక నెరవేరినటువంటి వైనం మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మాట్లాడదాం.
తప్పకుండా.
హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
నేను పద్మిని మాట్లాడుతున్నాను.
ఆ! చెప్పండి.
శ్వేత గారు చెప్పండి, ఏంటి ఏం జరిగింది మిరాకిల్ మీ లైఫ్ లో?
ఆ! చెప్పండి. మేము అక్కడ నిజాంపేటలో పీఠం పెట్టారు కదండీ లతమ్మ.
అవునండి, అవునండి.
ఇట్లానే యూట్యూబ్‌లో చూసి వెళ్ళామండి. అక్కడ వెళ్ళాము. అమ్మని కలిసాము. అమ్మ మాకి 6 మంత్స్ నుంచి మా హస్బెండ్‌కి జాబ్ లేదు.
అరే,
చాలా సఫర్ అయ్యాం యాక్చువల్లీ. మాకింగా మంత్లీ కూడా కష్టమయ్యేది.
యా, అంతకుముందు ఏ జాబ్ చేసేవారు?
ఆయన సాఫ్ట్‌వేరే అండి.
జాబ్ రెసెషన్ లో పోయిందా లేకపోతే ఎట్లా?
ఆ! అవునండి.
అరే అరే.
రెసెషన్‌లో తీసేశారు. సో చేసుకున్నాం. యూట్యూబ్‌లో చూసి అమ్మ చెప్పేవన్నీ సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేశాము. అది చేయడం వల్ల కనీసం పీఠంకి వెళ్ళే దారి చూపారనుకుంటా స్వామి మాకి. ఆ అమ్మని కలిసాక అమ్మ నెక్స్ట్ వీక్ నుంచి అఖండ సప్తాహం జరుగుతుంది. ఖచ్చితంగా చేసుకోండి అని చెప్పారు. అమ్మ మా హస్బెండ్ వెళ్ళి సప్తాహం చేసుకున్నారు. అప్పుడు సప్తాహంలో కూడా చాలా మిరాకిల్స్ జరిగాయి. మా హస్బెండ్ యాక్చువల్లీ ఇంత నమ్మరు.
నమ్మరా?
ఆహా! అమ్మ చెప్పారు. అసలక్కడ ఎళ్తేనే ఎందుకో అండి చాలా అట్రాక్షన్. స్వామి అక్కడైతే ఉన్నారు.
చాలా చాలా. అండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా.
చ అస్సలు చాలా మాకైతే చిన్న కిడ్స్ అయినా గూడా వాళ్ళే తీసుకెళ్ళి మేము ఇంగ అలా సేవ చేసుకుంటున్నాం ఇప్పుడైతే.
యా యా.
అక్కడి నుంచి రావాలని గూడా మాకనిపిచ్చదు.
<laughs> యా,
ఆ! సప్తాహం చేసుకున్నప్పుడు కూడా చాలా మిరాకిల్స్ జరిగాయి.
అంటే ఆ 7 రోజుల్లోనే.
ఇంగా ఆ 7 రోజుల్లోనే స్వామి పాదాలొచ్చాయి. మళ్ళీ స్వీట్స్ 2 కూడా స్వామి తీసుకెళ్లారు.
ఓ, మీరు ఉన్నారా అప్పుడు?
అట్లా అవన్నీ.
అంతే కదా, ఉన్నారు కదా.
ఆ! ఆ! ఇంగా అమ్మ ఇంగా మా హస్బెండ్‌కి ఇంగ ఫుల్ నమ్మకం. ఇంగ అమ్మ ఇప్పుడు ఏం చెప్తే మేము అది ఇంగ అంతే.
ఓకే, మరి ఉద్యోగం ఎలా వచ్చిందా ఉద్యోగం?
<chuckles> ఆ! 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 వచ్చిందండి.
బా,
అది కూడా మాకి 2 ఆఫర్స్ వచ్చాయి.
<laughs> రెండు ఎట్ ఏ టైం.
ఆ! ఆ! 2 అట్ ఏ టైము. అది గూడా ఇంగ మాకు అమ్మనే.
రైట్.
అంతా అమ్మ ఎలా ఎళ్ళాలి, 2 ఆఫర్స్ వచ్చాయి అని మళ్ళీ పీఠంకెళ్ళడము. మేము అమ్మ అనఘాష్టమి వ్రతం గూడా చేయిస్తారు. లక్ష్మి కుబేర రథం గూడా చేయిస్తారు పీఠంలో.
అవును అవును.
అది ఒకటి, ఇదొకటి చేసుకున్నాము. లక్ష్మీ కుబేర రథం చేసుకున్న నెక్స్ట్ డేనే మాకింక ఆఫర్.
<laughs> How beautiful, how beautiful, how beautiful.
అంతా వెంట వెంటనే జరిగిపోయింది. అది వన్ ఆ!
Right, మంచి కంపెనీని ఆప్ట్ చేసుకున్నారా?
అవునండి. మాకింగా స్వామి అక్కడున్నారు. ఇంగ అమ్మ ద్వారా మాకన్నీ ఇంగ అమ్మ చెప్పారు.
డెఫినెట్లీ.
ఫస్ట్ బెంగుళూరొచ్చిందండి.
ఓ ఓకే.
పీఠంకెళ్ళాం అమ్మకి చెప్దాము ఇలా వచ్చిందని. కానీ అమ్మ అప్పుడే ఆఫర్ లెటర్ పెట్టి స్వామి వాళ్ళకి బెంగుళూరొచ్చింది. హైదరాబాద్ రావాలి అని చెప్పారు. మేము ప్రెజెంట్ హైదరాబాద్‌లో ఉంటాం.
ఓ
ఆయన కాలొచ్చిందని బయట ఉన్నారు. నెక్స్ట్ వెంటనే అమ్మ చెప్పి ఆడ పెట్టారు. ఆయన లోపలికొచ్చి మాకి హైదరాబాద్ కూడా కన్ఫర్మ్ అయింది. సెలెక్ట్ అయ్యాము అని జెప్పారు.
<laughs> బాబా బాబా బాబా, అద్భుతం అండి నిజంగా.
అస్సలు అక్కడైతే ఉన్నారండి. మనం చేసుకొని మనం దానికంటే పీఠంకెళ్ళి అమ్మ ద్వారా స్వామికి చేస్తే ఇంకా మంచి.
ఎగ్జాక్ట్లీ. యా యా, అద్భుతం అండి, అద్భుతం నిజంగా.
ఆ!
ఇప్పుడు ఎట్లా ఉంది మరి లైఫ్?
మాకై అవునండి. మా Husband గూడా ఇప్పుడు పూర్తిగా నమ్ముతున్నారు.
All happy? ఇప్పుడు అంతా హ్యాపీయా?
ఆ! ఆ! అంతా హ్యాపీ అండి.
ఎప్పటికీ మీరు ఇలాగా?
అమ్మ ఇంగ మేము కంటిన్యూ చేస్తాము. అనఘాష్టమి అన్ని గూడా ఇంగ అమ్మ అని చెప్పాం అమ్మకి గూడా.
వెరీ గుడ్, వెరీ గుడ్, చేసుకోండి
మాకింగ అంతా ఆయన, అమ్మ దత్త మాకి.
<laughs> చేసుకోండి. చాలా చాలా సంతోషం.
శ్రీపాదుడు.
అంతే, శ్రీపాదుడు.
ఆ!
మీరు ఆల్రెడీ లత గారికి చెప్పారు డైరెక్ట్ గానే, అన్ని తెలుసు, వింటున్నారు ఇప్పుడు కూడా. <laughs> కానీ
అవును. మాకింగా వీక్లీ వీక్లీ గూడా సేవ చేసుకోమని ఆ భాగ్యాన్ని గూడా అమ్మ ఇచ్చారు మాకి. <chuckles> పీఠంకొచ్చి.
తప్పకుండా తప్పకుండా.
ఆ!
అద్భుతం అండి. ఇట్లా మిమ్మల్ని అడగడానికి గల కారణము, దత్తుడిని నమ్ముకుంటే ఎంత త్వరితగతిన మన సమస్య సాల్వ్ అవుతుంది అనేది. ఇప్పుడు మీ రివ్యూ అనేది డెఫినెట్ గా ఇంకొక ఒక్కళ్ళకైనా అరే మనం కూడా చేసుకుందాం, మనం కూడా దగ్గర అవుదాం దత్తుడికి అనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో అడగడం జరిగింది.
అవునండి.
మీ పర్సనల్ విషయాన్ని నాతో షేర్ చేసుకున్నందుకు చాలా కృతజ్ఞతలండి.
హ్మ్.
Thank you, <laughs> thank you.
okay అండి. ఓకే. Thank you. జై గురుదత్త.
జయ గురుదత్త. <laughs>
అయితే పద్మిని, వీళ్ళు ఇలా జరగటానికి నేను చాలా గమనిస్తుంది ఏంటి అని అంటే, తొందరగా ఎవరికి రిజల్ట్ వస్తుందంటే వచ్చి పారాయణం చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అక్క.
కానీ ఎవరైతే సేవ అంటే మనం చెప్పకుండా స్వతహాగా వాళ్ళల్లో స్ఫురణ కలిగి సేవ ఎవరైతే వీళ్ళ ఆయన ఇంకొక ఆయన కూడా గురు పౌర్ణమి రోజు మీ బావగారితో పాటు కింద వంటలు జరుగుతుంటే అసలు ఆయన అంతకు క్రితమే ఆయనకు సెలైన్ ఎక్కింది వీళ్ళ ఆయనకి, అయినా కూడా ఎంత సేవ చేశారు, వెంటనే స్వామి రిజల్ట్ చూపించారు.
అరే
అంటే
నిస్వార్థంగా ఉన్నారు.
సేవ చేసే వాళ్ళకి తొందరగా రిజల్ట్ వస్తుంది. పారాయణాలు చదువుతూ కూడా ఎవరైతే సేవ ఎక్కువ చేస్తారో స్వామి కింద, అంటే స్వామి హారతులు ఇవి తోమటం కానీ అలాంటివి స్వచ్ఛందంగా వచ్చి అమ్మ మేం చేస్తాము, లేదా అక్కడ తిన్న చోట తుడవటము, ప్లేట్లు తీయటము, గిన్నెలు తోమటం, అలా ఎవరైతే తొందరగా చేస్తారో వాళ్ళకి, అంటే సేవ చేస్తారో వాళ్ళకి తొందరగా రిజల్ట్ వస్తుంది అనమాట.
తొడవటం. అండ్ దానివల్ల ఇదేదో చేసేస్తున్నాం కాబట్టి మనకేదో జరిగిపోవాలన్న ఉద్దేశం ఉండదు. జనరల్ గా సేవ చేసే వాళ్ళకి చేసేసుకుంటారు హ్యాపీగా.
లేదు అసలు పాపం చేసేసుకుంటున్నారు అలా. అంటే ఫస్ట్ లో వచ్చి సేవ అని అనుకునే వాళ్ళు ఉన్నారు. తర్వాత వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ చూస్తుంటే ఏంటి ఇలా మారిపోతున్నారు. తర్వాత అమ్మ మాకు ఇక్కడి నుంచి వదిలి వెళ్ళాలని లేదు స్వామిని, మాకు ఇక్కడే జాబులు రావాలి, స్వామి ఇక్కడే ఇవ్వాలి అని అన్నారు. బెంగళూరు వచ్చింది అని చెప్పడానికి వచ్చారు. స్వామి హైదరాబాద్లో ఇవ్వండి స్వామి, వాళ్ళు మీ సేవ చేసుకుంటారంట అన్నాను అంతే.
<laughs>
కాల్ మాట్లాడి లోపలికి వచ్చి వచ్చిందని చెప్పారు.
అబ్బాబ్బా, నిజంగా మిరాకిల్ ఇది మాత్రం.
చాలా
ఉద్యోగం లేక చాలా మంది బాధపడుతున్నారు అక్క.
చాలా. ఇంకొక అబ్బాయి కూడా ఉన్నాడు, ఆ అబ్బాయితో కూడా మాట్లాడాలి.
నేను ఇంకా కాల్ చేద్దామా ఆయనకు కూడానా?
ఆ అబ్బాయి 2 years నుంచి జాబ్ లేకుండా ఇబ్బంది పడ్డాడు.
సేమ్ ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటో ఆయన మాటల్లోనే ఒక్కసారి విందాం. చేయండి అక్క మరి. <laughs> యా,
తప్పకుండా పద్మిని, లిటరల్గా చాలా బాధపడ్డాడు, చాలా
అసలు రెసెషన్ ఇండియాకి లేదులే అని అనుకుంటున్నా, కాదు కాంట్రాక్ట్ జాబర్స్కి అయితే చాలా ఫాస్ట్గా పోతున్నాయి ఉద్యోగాలు.
చాలా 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 ఫాస్ట్గా.
హలో
జై గురుదత్త ఉదయ్.
మా శ్రీ గురు దత్తమ్మ.
పద్మిని మేడం మాట్లాడతారు,
అమ్మా సరే
కొంచెము వెనక సౌండ్ రాకుండా చూసు.
సరే.
హలో నమస్తే అండి
నమస్తే మేడం.
ఉదయ్ గారు, బాగున్నారా?
బాగున్నా మేడం, మీరు బాగున్నారా మేడం?
నేను బాగున్నానండి. ఉదయ్ గారు, టూకీగా తెలిసింది మీకు అద్భుతంగా ఉద్యోగం వచ్చిందని, కాస్త వివరంగా మాతో పంచుకుంటారా మీ ఎక్స్పీరియన్స్ ని?
ఖచ్చితంగా మేడం,
<laughs> చెప్పండి.
ఖచ్చితంగా మేడం. ముందు మా గురువు గారైన మా అమ్మ గారికి ఆ శ్రీపాద వల్ల స్వామికి నమస్కారం. అసలు మామూలుగా నేను చాలా చేసుకున్నాను మేడం పూజలైనా కానీ, ఆంజనేయ స్వామి అమావాస్యకి పౌర్ణాన్ని ప్రదక్షిణలైనా కానీ అన్ని చేసినాం మేడం. అంటే శ్రీకాళహస్తి వెళ్ళి కొంతమందిని అడిగితే శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతుల పూజలైనా కానీ చేయించుకోమన్నారు మేడం. ఇవన్నీ అయిపోయినాయి.
1 year 1.5 year అవుతున్నది మేడం. నేను కేపీహెచ్బీ పీజీలో ఉంటాను.
హాస్టల్లో.
ఎంత చేసినా కానీ మేడం నాకు చాలా ఇప్పుడు దరిదాపులో ఒక 50 ఇంటర్వ్యూస్ నేను క్రాస్ చేసుకున్నాను మేడం.
అయిపోయి ఏం జాబ్ చేసేవారు అంతకుముందు?
IT.
ఇంతకుముందు నేను స్టార్టింగ్ లో నాది గ్యాస్ పైప్ లైన్ సర్వే ఉండేది మేడం మాకు. దాంట్లో నేను సూపర్వైజర్ గా మ్యారేజ్ కాకముందు దాని అక్కడ జాబ్ చేసేవాడిని.
ఓకే.
మ్యారేజ్ అయిపోయిన తర్వాత మా తమ్ముడు అన్న అది నీకు శాలరీ సరిపోదు, ఇలా సాఫ్ట్వేర్ కి రా అంటే మా తమ్ముడు ద్వారా నేను సాఫ్ట్వేర్ కి వచ్చాను. తర్వాత ఇంకా మా తమ్ముడు చెప్పిన దానికి సరే నేను చేసుకుంటా ఉన్నాను. ఒక 6 months cab gym చేసినాను మేడం.
క్యాప్జెమినీ.
6 months అయిపోయిన తర్వాత మా మేనేజర్ టార్చరు, నువ్వు వద్దు, నీకు ఎంత పర్ఫార్మెన్స్ నేను ఇచ్చినా కానీ నువ్వు నాకు ఏమి ఇవ్వలేదు, నువ్వు ఆ వర్క్ సరిగా చేయలేదంటే అలా వెళ్ళిపోయింది మేడం. అలా నేను అలా సర్లే అది వెళ్ళిపోయిన తర్వాత ఈ 2.5 year వరకు నాకు మా తమ్ముడే ఇంటి దగ్గర నుంచి ఇంకా నాకు పంపించేవాడు.
చాలా బాగా.
నాకు ఒక పెళ్ళయింది, ఒక చిన్న బాబు.
తనే మిమ్మల్ని
మంచిగా ఎంకరేజ్ చేసుకుంటానా, నువ్వు ప్రయత్నం చేయన్నా ఖచ్చితంగా నీకు వస్తాది వస్తాది అని అంటూ నాకు ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తానే ఉంటాడు.
అదే రామలక్ష్మణ్లా ఉన్నారే మీరు. ఎందుకంటే లక్ష్మణుడు ఎప్పుడు రాముడిని వదిలిపెట్టలేదు కదా, ఎప్పుడు నేనుంటాను నీకు నేనుంటాను నీకు అన్నాడు. మీకు నిజంగానే లక్ష్మణుడే తమ్ముడు.
అవును మేడం, నాకు ఈ 2.5 year నుంచి ఇప్పుడు కూడా నాకు అన్నా నాకు ఇలా డబ్బులు కావాలన్నా ఎంత కావాలి అని అడుగుతాడు. కానీ ఎందుకు ఖర్చు పెడుతున్నావు, ఎంత ఖర్చు పెట్టినా లెక్క అడగడు మేడం. తీసుకో అని అంటాడు. కానీ ఒకరోజు చాలా రోజుల నుంచి మేడం మీరు టీవీది మేము మా మిస్సెస్ ఫాలో అవుతా ఉంటారు.
ఓకే.
దాంట్లో మీరు ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తారో విత్ ఇన్ సెకండ్స్ లో చూస్తారు.
<laughs> ఓకే.
చూడగానే ఇంకా ఒకరోజు మేడం అఖండ దీపం పెట్టేసినారు. అది జరుగుతుండగానే చెప్పినది ఒకసారి ఎల్లు. అప్పటికి లతమ్మ గారికి నేను చాలా సార్లు ట్రై చేసినాము మేడంతో మాట్లాడాలి, ఏదైనా మాకు పరిష్కారం దొరుకుతుంది అని. కానీ అది మాకు ఆ శ్రీపాదవల్లుడు అసలు ఆ టైం మాకు కరుణించలేదు అసలు, ఆ టైం అనేది ఇవ్వలేదు. తర్వాత ఇంకొక రోజు అఖండ దీపం జరుగుతున్నది, నువ్వు ఎట్టా KPHB ఉన్నావు కదా, మేడం వాళ్ళు నిజాంపేటలో ఉన్నారు అని అన్నారు. సరేనని నేను గూగుల్లో కూడా నేను సెర్చ్ చేశాను, లతమ్మ దత్తపీఠం అని ఎన్నిసార్లు ట్రై చేసినా కనపడట్లా నాకు.
కనపడదు, ఇప్పుడే కనపడదు, కొన్నాళ్లలో మనం పాపులర్ చేద్దాం వచ్చేస్తుంది.
నిజం అసలు.
వెళ్ళారు మొత్తానికి పట్టుకుని.
అవును.
హ్మ్.
లతమ్మ మేడం గారి అసిస్టెంట్ కి వెళ్ళాను.
హ్మ్.
ఫోన్ చేయగానే పలానా నిజాంపేటలో పలానా అడ్రస్ లో ఉంటారు అనగానే అసలు ఇంకా ఆ నైట్ ఇంకా నిద్రపోవాలి, ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు ఇంకా వెళ్ళిపోవాలి, ఇంకా నేను అసలు ఇంకా వెళ్ళిపోవాలి, నా బాధ చెప్పుకోవాలని నేను వెళ్ళాను.
సూపర్. హ్మ్.
ఇంకా నాతో పాటు మా సిస్టర్ని కూడా తీసుకెళ్ళాను.
హ్మ్. హ్మ్.
మా సిస్టర్ వాళ్ళు కూడా, మామయ్య ఇంతకుముందు సాఫ్ట్వేర్ గా చేసేవాడు, ఆయనది జాబ్ పోయి చాలా ఇబ్బందుల్లో ఉంటే సర్లే అక్క రా వెళ్దాము అని అన్నా.
హ్మ్. హ్మ్.
వచ్చేసినారు, మాట్లాడినాం. ఆ రోజు నన్ను అమ్మ చూడగానే నా ఫేస్ ఎలా ఉన్నదంటే అసలు ఎంత బాధ, ప్రతి నిమిషం అక్కడికి రాకముందు ప్రతిరోజు నా జీవితం ఎందుకు ఇట్ట అయిపోతున్నది ఏంటి, నాకు రోజు ప్రతిరోజు ఆలోచన, చిన్న బాబు ఉన్నాడు, నన్ను నమ్ముకొని వచ్చిన భార్య ఉన్నది, అలా ప్రతిరోజు ప్రతి క్షణం నేను డిపాజిట్ అయిపోతా ఉండేపోయేవాడిని అసలు.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. అరెరే! హ్మ్.
అలాంటిది నేను అక్కడికి వెళ్ళగానే అమ్మని చూడగానే నాకు ఇంకా వచ్చేసింది, ఇంకా ఎనర్జీ వచ్చేసింది, ఇంక నా టైం స్టార్ట్ అయింది నాకు ఇంకా అని.
<laughs> బ్యూటిఫుల్. బ్యూటిఫుల్. హ్మ్. హ్మ్.
అలా ఇంకా వెళ్ళినాను, అమ్మని దర్శనం చేసుకున్నాను.
హ్మ్.
ఫలానా రోజు నుంచి గురువారం నుంచి సిద్ధమంగళ సూత్రం స్టార్ట్ చేయన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే గురు చరిత్ర పారాయణం చేయను కానీ అసలు నిజం సాక్షాత్తు అక్కడ శ్రీపాద వల్లభుడు ఖచ్చితంగా ఉన్నాడు అసలు.
అంతే. అవును.
ఆయన పాదాలను పట్టుకొని మనము అలా మన మనసులో కోరిక చెప్పుకోగానే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఆయన తీసేసుకున్నట్టు ఉంటది అసలు.
<chuckles> హ్మ్. యాహ్! యాహ్! డెఫినెట్‌లీ. ఒక కొత్త కళని మనం సంతరించుకుంటాం ఆయన దగ్గరికి వెళ్ళంగానే.
అసలు
నేను కూడా అబ్జర్వ్ చేశాను.
అసలు
ఎంత ఫస్ట్ ప్రశాంతత వచ్చిందంటేనే అర్థం చేసుకోవాలి అక్కడ స్వామి ఉన్నారు అని. అందులో ఇంకెటువంటి సందేహం లేదు. <chuckles> 100 మంది కాదు, ఒక 200 300 మంది ఉన్న ప్రశాంతంగా ఉంటుంది.
అవునమ్మా, అసలు అంతకుముందు
<chuckles> అద్భుతం అసలు, అద్భుతం.
అసలు భలే అమ్మా, అసలు చూస్తా ఉంటుంటే చాలు ఆయన ఇంకా నవ్వుతా ఎంత స్మైల్ ఇస్తుంటాడో. అన్ని సార్లు చెప్పేవాడు నేను అమ్మకి, మా ఆయన చూడు మా ఎంత నవ్వుతున్నాడో ఎంత నవ్వుతున్నాడో అని నేను.
<laughs> ఓకే. ఇంతకీ మీ ఉద్యోగం?
అసలు అయిపోయినదమ్మా. అక్కడి నుంచి స్టార్ట్ అయిన ఎప్పుడైతే గురు చరిత్రను ఈ సిద్ధమంగళ సూత్రం స్టార్ట్ చేసుకున్నానో నా జీవితంలో ఇంకా వెనక్కి ఆలోచన అనేది అసలు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళిపోను, ముందుకు వెళ్ళిపోనని చెప్తారు ప్రతిరోజు, వెళ్ళిపోనని చెప్తాడు కానీ వెనక్కి చూసాను అంటే నాకు లేదు అసలు.
హ్మ్.
అసలు భలే బాగున్నదమ్మా. ఇప్పుడైతే అన్ని అక్కడికి స్టార్ట్ అయిన దగ్గర నుంచి నా డిస్కర్ ఇంకా డాక్యుమెంట్స్ పంపించేయటం, నా ఆఫర్ లెటర్
హ్మ్. హ్మ్.
రౌండ్స్ 3 రౌండ్స్ అయ్యాయి.
నాకు రావాలి, అది అయిపోయింది.
హ్మ్. అయిపోయాయి. హ్మ్.
సెలక్షన్ అయిపోయింది.
సెలక్షన్ అయిపోయిందా?
ముంబై లొకేషన్ వచ్చేసిందమ్మా.
వచ్చేసిందా ఉద్యోగం? ఓహో, కంగ్రాచులేషన్స్.
Thank you అమ్మా.
<chuckles> చాలా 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 సంతోషం. స్వామిని నమ్ముకుంటే ఖచ్చితంగా, అంటే అది త్రికరణ శుద్ధిగా నమ్మాలి.
నిజమ్మా.
మీరు పడినటువంటి తపన, నాకు నిద్రపట్టలేదు అన్నారు చూసారా, అక్కడ తెలుస్తోంది ఉంది ఆ నమ్మకం ఉంది అని.
అవును,
నమ్మకం ఎట్టి పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్తుంది. చాలా చాలా సంతోషం, నాకైతే చాలా ఆనందంగా ఉంది ఇది విని. <chuckles> Thank you అండి మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నందుకు.
Thank you అమ్మా.
ఉంటానండి, నమస్తే.
నమస్తే.
అసలు అద్భుతం అక్క. ఉద్యోగం రావడం ఇదంతా ఓకే, కానీ తమ్ముడు అంత సపోర్ట్ చేయడం, <laughs> యా.
అసలు ఎంత తమ్ముడు సపోర్టు, ఆ అబ్బాయి సఫర్ అయిన విధానం ఏంటమ్మా అసలు ప్రతిరోజు వచ్చి బాధపడేవాడు. అసలు మెయిన్ వీళ్ళకి మోరల్ సపోర్ట్, కాన్ఫిడెన్స్ కూడా చాలా అవసరం. ఎంత బాధ అంటే ఏ జన్మలో ఏం పాపం చేశానో అమ్మా, నేను మా ఆవిడ దూరంగా ఉండాల్సి వస్తుంది, చిన్న పిల్లాడిని అంటే.
ఓ, దూరంగా ఉండేవారా?
మరి ఈ అబ్బాయి ఉండేది హాస్టల్, ఉద్యోగం ట్రై చేసుకోవడం కోసం.
పీజీలో ఉన్నారు. యా యా.
ఆవిడ ఊర్లో దర్శి, అదే ఒంగోలు దగ్గర ఎక్కడో అక్కడ దర్శి, అక్కడ బాబు కూడా అక్కడ.
బాబు కూడా అక్కడ ఆబ్వియస్గా.
రోజు బాధపడితే నాయన సిట్యుయేషన్స్ వస్తాయి ఇలా అని ఎగ్జాంపుల్స్, నా ఎగ్జాంపుల్స్, నేను అమెరికాలో ఉన్నప్పుడు బాబు ఇక్కడ ఎలా ఉండేవాడు, ఇలా అన్ని లైవ్ ఎగ్జాంపుల్స్ ఎన్నో చెప్పి ఆ అబ్బాయికి ధైర్యం ఇచ్చి
ధైర్యం ఇచ్చి. ఇప్పుడు భార్య భర్తలు ఒకే చోట ఉంటున్నారా? వచ్చేసారా?
ఇప్పుడు భార్యను తీసుకొచ్చేస్తాడు ఉద్యోగం రాగానే.
<laughs> ఓకే,
అంటే ఇప్పుడు ప్లేస్మెంట్ ముంబై వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తే గనక హైదరాబాద్లో ఇల్లు తీసుకొని భార్యను తీసుకొస్తాడు.
very good.
శ్రీపాదుడిని వదలడంట. చాలా సేవ ఈ అబ్బాయి కూడా ప్రతిరోజు పద్మిని సేవ అంటే వచ్చేసి అడగకుండా సాంబ్రాణి ధూపం వేసేవాడు శ్రీపాదుడికి.
<laughs> Right. <laughs>
అంటే స్వామి చూడు అమ్మా ఎలా నవ్వుతున్నాడు, ధూపం అడుగుతున్నాడు అని ధూపం వేసి, అంటే పల్లకి మోసి, ఎంత సేవ అంటే అంత సేవ, మనం చెప్పకుండా ఇన్వాల్వ్ అయిపోయి ఇలాంటి వాళ్ళందరికీ ఫాస్ట్గా రిజల్ట్ వచ్చేసింది.
అలాగే రావాలి.
అసలు చాలా
<laughs> ఎందుకంటే తట్టుకోలేని కష్టంలో ఉన్న వాళ్ళు డెఫినెట్ గా అది స్ఫురణకు వచ్చేస్తుంది, సేవ చేసుకోవాలి, దగ్గరికి వెళ్ళాలి అన్న స్ఫురణ ఖచ్చితంగా వస్తుంది. <laughs>
ఖచ్చితంగా అసలు అలా చేసిన వాళ్ళందరికీ అమోఘమైన రిజల్ట్స్ వస్తున్నాయి. అసలు ఇది మాటల్లో చెప్పలేం వాళ్ళ ఆనందం.
అద్భుతం, అద్భుతం. <laughs>
అందుకే ఆ శ్రీపాదుడికి వీళ్ళందరి తరపు నుంచి నేను ఆయనకు పాద నమస్కారాలు చేస్తున్నాను. అంటే ఇంతమంది కుటుంబాల్ని జీవితాలను నిలబెడుతున్న శ్రీపాదుల వారు అక్కడ స్వయంగా ఉన్నారు, ఇంతమందిని రక్షించటానికి కరుణించటానికే అక్కడికి వచ్చి కూర్చున్నారని చాలా స్పష్టంగా అర్థమైంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా నమ్మొచ్చు. <laughs> అద్భుతం అంత అక్క, వీళ్ళ ఎక్స్పీరియన్సెస్ కడుపు నింపేసింది నిజంగా.
<laughs> అదే అవును, <laughs> అలాగే, జై గురుదత్త.
Thank you so very much. నమస్తే అక్క. శ్రీ గురుదత్త.